Praise the Lord. విమోచకుడు బలవంతుడగు యేసుక్రీస్తు నామములో మీకు విమోచన, జ్ఞానము, పరిశుద్ధత, నీతియు అనుగ్రహించబడునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్య భాగం. ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుచున్న నా దేవుని ప్రియులారా, విశ్వాస సంబంధులారా, మన యేసయ్య మనలను విమోచించిన విమోచకుడై ఉన్నాడు. మన విమోచకుడు బలవంతుడు, సజీవుడై ఉన్నాడు. అందును బట్టి ఆయనకు స్తోత్రము కలుగునుగాక. శాశ్వతమైన ప్రేమను మన ఎడల కలిగి ఉన్న దేవుడు ఆయన. మన కొరకు రక్షకుడాయను. మన యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆయన మహాకనికరము గల దేవుడు. ఆయన కనికరము మితిలేనిది. మన మీద ఉన్న మిక్కుటమైన ప్రేమ వలన, మితిలేని కనికరము వలన ఆయన మనలను విమోచించెను, విడిపించెను, విడుదల కలుగు చేసెను. ఈ దినమున విలువైన ఈ స్థితిలో మనం నిలిచి ఉండి ఉన్నాము అంటే అది ఆయన ప్రేమ తాలిమి మాత్రమే. మరొకు ఆత్మీయుడా, ఆయన ప్రేమకు తాలిమికి ఎల్లప్పుడూ జీవితకాలమంతయు రుణస్థులమై నిలిచి ఉందుము. అల్పులము, అధములము, అభాగ్యులము, అయోగ్యులము, పాపులము, సాతానికి బందీలుగా ఉన్న మనలని తన ప్రేమ తాలిమి చేత ఆయన మనలను విమోచించెను. పాతాళము పాపాత్మలను మృంగివేయవలనని నోరు తెరిచి ఉండగా పాతాళం బలముల నుండి ఆయన మనలను విమోచించి ఉన్నాడు. పాపములోనికి, పాపపు కూపములోనికి దిగిపోకుండా ప్రాణమును విమోచించి ఉన్నాడు. పాపము నుండి విమోచించబడి నీతులు నీతికి దాసులుగా మారితిమి. సమస్తమైన దుర్నీతి నుండి ఆయన మనలను విమోచించి ఉన్నాడు. ఆయన రక్తము వలన మనకు విమోచనయు అపరాధములకు క్షమాపణయు కలుగుచున్నది. మనుషుల బలత్కారముల నుండి ఆయన మనలను విమోచించి ఉన్నాడు. ఆయన కృపను బట్టి మనలను విమోచించి విమో విమోచన గానములతో ఆయన మనలను ఆవరించి ఉన్నాడు. మన విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణము పెట్టి ఉన్నాడు. మన విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడై ఉన్నాడు. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. అంతేగాక విమోచకుడుగా ఆయన వచ్చి మనలో ఉన్న భక్తిహీనతను తొలగించి భక్తిలో సంపూర్ణతను, యథార్థతను, నిష్కలంకమును ఆయన మనకు అనుగ్రహించును. అవును ప్రియులారా, మనమందరము వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మనం విమోచింపబడలేదు. అమూల్యమైన రక్తము చేత నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిమి. ఇట్టి విమోచన మనకు యేసయ్య తన ప్రేమ తాళిమి చేతనే మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేహ విమోచనము పొందిన వారమై యేసయ్యతో యుగయుగములు నిలిచి ఉందుము గాక. ప్రార్థన. మా విమోచకుడా, బలవంతుడా, సజీవుడా యేసయ్య, నిత్యము మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. మీరెంతైనా మంచి దేవుడవు, మాకు విమోచకుడువై ఉన్నందుకు మీకు స్తోత్రములు. పాపముల నుండి, పాతాళపు వశముల నుండి, మనుషుల బలత్కారముల నుండి, దుర్నీతిలో నుండి, లోక సంబంధమైన ప్రతి కార్యముల నుండి మీ కలువరి శిలువ రక్తము చేత మమ్మల్ని అందరినీ కూడా మీరు విమోచించినందుకు, విడిపించినందుకు, విడుదల కలుగు చేసినందుకు నిండు మనస్సుతో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. విమోచించబడినటువంటి మా తలల మీద నిత్య ఆనందం మీరు అనుగ్రహించి దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవునట్లుగా మీరు చేసి ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రం. దేహ విమోచనమును పొందిన వారమై ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో మీరు మధ్యాకాశములకు వచ్చినప్పుడు మిమ్మల్ని ఎదుర్కొని మీతో యుగయుగము నిలిచి ఉండే భాగ్యమును దయచేయమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన ప్రేమ తాలిమి చేత విమోచించబడుదురుగాక. God bless you.